ఆ పూలు అమ్ముకునేదాన్ని ఎందుకు తోలాను అక్కడికి? ఇక్కడ ఉంటే వాళ్ళిద్దరూ సంసారం చేస్తారనే కదా నేను అక్కడికి తోలింది. అయినా ఈమె నలుగురు పిల్లల్ని ఎలాగన్నది ఈ అత్తకు సోయి లేదా? అల్లుడు వస్తే బయటికి వెళ్ళమని చెప్పేది లేదా? అత్త అల్లుడు ఒక ఇంట్లో ముఖం చూసుకుంటూ ఉంటారా? అసలు ఈమె నలుగురిని ఎట్టగన్నదో చెప్తా ఈమె సంగతి అని చెప్పేసి ఇక ప్రభావతి చాలా మీనా వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేస్తూ ఉండగానే వీళ్ళిద్దరు ఇక ప్రభావతి చాలా కోపంగా మీనా వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూ ఉంటుంది. మీనా అందరికీ పక్కలేస్తూ ఉంటుంది. ఈ లోపు ఫోన్ రింగ్ కావడంతో చూసి ఇక అడలిపోతూ ఉంటుంది. మీనా మీ అత్తే నాకు చాలా భయంగా ఉంది, బాలు ఇక్కడికి వచ్చాడని ఇక ఫోన్ చేస్తుంది, ఏమంటుందో ఏమో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి ఇక భయపడుతూ ఉంటుంది. అమ్మ ఫస్ట్ ఫోన్ ఎత్తితే కదా ఎట్లా ఏమైంది తెలిసేది అనగానే మీ అత్తగారింటి కాంచి ఫోన్ వస్తే చాలా అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుంది అని చెప్పేసి ఇక సుమతి అంటూ ఉంటుంది. అమ్మ ఫస్ట్ ఫోన్ ఎత్తు అని చెప్పగానే హలో వదిన గారు అనగానే ఏంటి వదిన గారు, నీ బొందు వదిన గారు, నా బొందు వదిన గారు, మీ అల్లుడు అక్కడికి వస్తే నీకు సోయలేదా? ఆషాఢం ఎందుకు పెట్టారు? అత్త అల్లుడు చూసుకోకూడదనే కదా, మీనా అక్కడ ఉంటేంటి ఇక్కడ ఉంటేంటి, అందుకే కదా పంపింది అని చెప్పేసి ఇక ప్రభావతి తిడుతూ ఉంటుంది. మీనా చూడలేక ఒకసారిగా అమ్మ ఇటు ఫోను అని చెప్పేసి ఇక ప్రభావతి మీనా అయితే ఫోన్ తీసుకుంటూ ఉంటుంది. హలో అత్తయ్య, మా ఆయన నేను రమ్మంటే రాలేదు, ఇక మా అమ్మ కూడా రమ్మనలేదు, ఆయన ఆకలై వచ్చారు, భోజనం చేశారు, మేము వద్దన్నా కూడా నైట్ ఇక్కడే ఉన్నారు, మీరు ఏదన్నా అనుకోవాలంటే మీ కొడుకు ఫోన్ చేసి అడగండి, మా అమ్మ ఏమి ఇక్కడికి రమ్మనలే. నీకు పుట్టింటికి వెళ్ళి బాగా కొమ్ములు వచ్చాయే, నా మాటకే ఎదురు చెప్తున్నావా ఎదురు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య, మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నాను, నాకు మా అమ్మకు దీంట్లో ఏం సంబంధం లేదు, ఆయన వచ్చారు, ఇంటికి వచ్చిన అల్లుని పొమ్మని ముఖాన్ని ఎలా చెప్పగలం, మేము చెప్పలేం కదా అని చెప్పేసి ఇక మీనా అయితే ఫోన్ కట్ చేస్తుంది. అది విన్న ప్రభావతి దీనికి చాలా పొగరెక్కింది, ఇంటికే కదా వచ్చేది అప్పుడు చెప్తాను ఈ సంగతి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు అల్లుడు గారికి ఫోన్ చేస్తుందో ఏమో, ఎన్ని తిడుతుందో ఏమో, నాకు చాలా భయంగా ఉంది. అమ్మ నువ్వు భయపడకు, మీ అల్లుడు గారికి అస్సలు ఫోనే చేయదు, ఇంకా ఒకవేళ చేసినా కానీ అతను కరెక్ట్గా సమాధానం చెప్తాడు సరేనా అని చెప్పేసి అనగానే సరే పడుకోండి అని చెప్పగానే అక్క మీ అత్తకు మీ ఆయన రేపటి వరకు ఇక్కడే ఉంటే ఇంకా బీపీ పెరిగిపోతుందేమో అని చెప్పేసి అనగానే అక్క అక్కడ అమ్మ అత్తగారికి ఏమో కానీ ఇక్కడ మన అమ్మకు బీపీ పెరిగేటట్టుంది అని చెప్పేసి శివ అంటుంటాడు. సరదాగా వాళ్ళైతే ఇక కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటూ అక్క నాకెందుకో బావ వాళ్ళకని చూస్తుంటే రేపు కూడా పోయేలాగా లేడు కాబట్టి రేపు మటన్ తెద్దామా చికెన్ తెద్దామా అని చెప్పేసి అనగానే అయ్యో నా బాధ మీకు అర్థం కాదేంది, నవ్వుతారంటే నవ్వుతారు, నా బాధ ఏంటంటే అల్లుడు గారు ఇక్కడ ఉంటే ఏ గొడవలు అవుతాయో ఏంటో, మళ్ళీ ఇంకా ఏదైనా కీడు అవుతుందేమో అని నాకు భయంగా ఉంది, మన మీనా కాపురం బాగుంటే మనకు చాలు, నాకు ఇప్పటికే వాళ్ళ అత్తగారి నుంచి ఎప్పుడు ఫోన్ వచ్చినా గుండె చేతిలో పట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ నువ్వు బాధపడకు, ఏం కాదులే, నీ అమ్మగా నువ్వు ఆలోచిస్తున్నావు, భార్యగా నేను ఆలోచిస్తున్నాను అంతే, నా భర్తను నేను బొమ్మను ఎలా చెప్తాను అని చెప్పేసి అనగానే ఏమో నేను నాకైతే చాలా భయంగా ఉంది అని చెప్పేసి ఇక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపే గజ అరే వాళ్ళందరూ పడుకున్నారు ఇక పదండి వెళ్దాం రండిరా అని చెప్పేసి అనగానే ఏంట్రా నువ్వు రావాను, నాకంత ధైర్యం లేదులే అన్న, నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. ఈ లోపు ఇక వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు. ఈ రోజు నీకు మూడిందిరా మూడింది అని చెప్పేసి తన మనిషి అనుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ పడుకొని ఇక వాడు అక్క బావ ఒక్కరోజు కూడా నిన్ను ఉండి వదలట్లేడంటే నాకు చాలా బాధగా ఉందక్క అనగానే ఎందుకే బాధ, నా భర్త నా దగ్గరకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఏం లాభం అక్క, నువ్వు కింద ఉన్నావు బావ పైన ఉన్నాడు, ఏ ఏం మాటలే శివ ఉన్నాడు అని చెప్పేసి అనగానే నేను ఎప్పుడో పడుకున్నాను అని శివ అంటూ ఉంటాడు. ఇక పైకైతే గజ వెళ్తాడు. ఒక్కసారిగా దుప్పటి తీయగానే మీనా అనుకొని దుప్పటి తీస్తూ ఉంటాడు. బాలు రారా అని పాట పాడుతూ ఉంటాడు. నీకోసమే నేను పాడుతున్నా, ఏ నువ్వు వెళ్ళలేదారా, నీకోసమేరా నేను లావణ్యలా ఎదురు చూస్తున్నాను. లావణ్య అంటే ఏదో టీవీలో అంటారు కదా, అందుకే అలా అన్నాను. నీకోసమేరా నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అనగానే, నేను కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను రా నీ మీద పగ తీర్చుకోవాలని అని చెప్పేసి గజ మాట్లాడతాడు. ఇంకా లేట్ ఎందుకురా, రా కొట్లాడదాం అని చెప్పేసి ఇక బాలు లేస్తాడు. ఇంతలో గజ మీదకి వస్తుంటాడు. బాలు చితకబాతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరు అయితే కొట్లాడుతూ ఉంటారు. ఇన్ని రోజులకు నువ్వు దొరికావురా, నిన్ను సావ సావ కొట్టంది వాళ్ళు వదిలిపెట్టను అని చెప్పేసి బాలు చితకబాతూ ఉంటాడు. ఇక గజ అటు ఇటు పరిగెడుతూ కిందికైతే పరిగెడతాడు. గజ బాలు ఇద్దరు అలా కలమెలిగి కొట్లాడుతూ ఉంటాడు. గజ దెబ్బలకు తట్టుకోలేక కిందికి పరిగెడుతూ ఉంటాడు తన మనుషుల కాడికి. ఇక బాలు కూడా గజ వెనకనే కిందికి పరిగెడతాడు. కింద తన మనుషులు ఉంటారు. అరే అన్నను చితకబాతున్నారా అని చెప్పేసి అని వచ్చి బాలుని పట్టుకుంటూ ఉంటారు. అలా బాలుని పట్టుకొని కొడుతూ ఉండగానే ఇంతలో శివకైతే శబ్దం వినుస్తూ ఉంటుంది. ఏంటి బయట ఏదో గొడవలాగా జరిపిస్తుంది, ఏమైంది అని చెప్పేసి శివ లేచి వెళ్ళి డోర్ తీస్తూ ఉంటాడు. శివ తలుపు తీయగానే బాలుని పట్టుకొని వాళ్ళు కొడుతూ ఉంటారు. అక్క అక్క అని గట్టిగా శివ అరుస్తుంటారు. ఏమైందిరా ఎందుకు అరుస్తున్నావు అనగానే, గజ బావ కొట్లాడుతున్నారక్క, గొడవ పడుతున్నారు అని చెప్పేసి అనగానే, ఇక్కడికి వచ్చాడా గజ అని చెప్పేసి ఇక కంగారు పడుతూ వీళ్ళైతే వస్తూ ఉంటారు. ఈలోపే బాలు గజాన్ని చితకబాతూ ఉంటాడు. గజాన్ని కొట్టడం చూసిన రౌడీలు పారిపోతారు. ఈలోపే చుట్టుపట్టు వాళ్ళు కూడా లేస్తారు. గజాన్ని అందరూ తిడుతూ ఉంటారు. నీకు సిగ్గు లేదురా, ఆడపిల్ల ఇక్కడికి వచ్చి అల్లరి చేస్తావా, వీడిని చూసే నేను ఈ నైట్ ట్రిప్ ఉన్నా క్యాన్సిల్ చేసుకొని మరి ఇక్కడ ఆగిపోయింది అందుకే అని చెప్పేసి బాలు చెప్తాడు. ఆ మాటలు విన్న మీనా వాళ్ళ అమ్మకు ఇక అయితే అయ్యో మేమే అపార్థం చేసుకున్నాం అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అపార్థం అనుకుని బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా నీకు సిగ్గు లేదు, ఒక ఆడపిల్ల పుట్టింటికి వస్తే ఇలా అల్లరి చేస్తావా, నిన్ను చీపు చెప్పురు అందుకొని కొడతాం, ఇంకోసారి ఇక్కడికి వస్తే నీ బతుకు తగలబడ అని చెప్పేసి తిడుతూ ఉంటారు. ఇక మీనా అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక చూడమ్మా మీనా, నీకు ఏ బాధ లేదు, ఇక నీకు నీ మొగడే అండ కొండంత అండగా ఉన్నాడు, మీరు వెళ్ళి ప్రశాంతంగా పడుకోండి. నా భార్య మీద చెయ్యి వేస్తావా, చెయ్యి విరిచేస్తాను, చూపు చూస్తే కండ్లు పీకేస్తాను, ఇంకోసారి నా భార్య జోలికి వచ్చినా నా కుటుంబం జోలికి వచ్చినా నిన్ను నరికి తుంటలేస్తాను. బాలు వీడిని ఇలా కాదు పోలీసులకు పట్టించాలి, వీడిని పోలీసులకు పట్టించినా బుద్ధి రాదండి, ఇక వదిలేయండి అని చెప్పేసి వాడిని నిలబడతారు. ఇక మీరు వెళ్ళి పడుకోండి, అందుకే నేను పోలేదు, నేను వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా పండుకోండి, ఇక వాడి వీధికి చూడాలన్నా మీకు వాడికి భయంగా ఉంటుంది అని చెప్పేసి అనగానే మీనా నన్ను క్షమించే, నేను అపార్థం చేసుకున్నాను, క్షమాపణ చెప్తుంది మీనాకు. అయ్యో అమ్మ నువ్వు బాధపడకు, నువ్వు చేసింది ఏం తప్పు కాదు అని చెప్పేసి అయితే అలా ఉంటారు. ఇక బాలు అయితే ఇంటికి వెళ్ళిపోతాడు.